Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు పదహారవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని చదువుకుందాము. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నందును. ఎవరు మేలు పొందుకుంటారంటే దేవుని యొక్క ఉపదేశానికి చెవియొగ్గేవారు. దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది, ఉపదేశమును వినువారు ధన్యులు. ఎవరైతే దేవుని యొక్క మాటలు విని వాటిని అనుసరించి జీవిస్తారో వారు జ్ఞానమును పొందుకుంటారు. ఎవరైతే దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆ యొక్క మాటలను అనుసరించి ఎవరైతే జీవిస్తారో భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే వారు ఆశీర్వదింపబడతారు, హెచ్చింపబడతారు. ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఉపదేశాన్ని నిర్లక్ష్య పెట్టేవారుగా కాకుండా, నిరాకరించేవారుగా కాకుండా ఆ ఉపదేశాన్ని హత్తుకుని ఆ ఉపదేశం అనుసరించి జీవిస్తూ జ్ఞానాన్ని, మేలులు, ఆశీర్వాదాన్ని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన యొక్క మేలులతో మిమ్మల్ని తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఇచ్చిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ ఉపదేశాన్ని వినువారు ధన్యులు అని చెప్పి నీకు వాక్యం ద్వారా బహు స్పష్టంగా తెలియజేస్తావు కనుక దేవా, నీ యొక్క వాక్యాలు వింటూ వాటిని అనుసరించి జీవిస్తూ వారి జీవితాలు ధన్యకరమైన జీవితాలుగా చేసుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి అనారోగ్యాల నుంచి స్వస్థపరచండి. వారి బాధల నుంచి, కష్టాల నుంచి విడుదల కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.